కి వరలక్ష్మి వరత్సవ కాన్స్డ మన అందరి ఇంట్లో ప్రసాదం తినారలేదే గాని వరలక్ష్మి కొంచెం ముందే పెట్టా కాబట్టి వాటి ప్రసాదం తినొచ్చు ఆరోగ్యంతో మాత్రం సో ఈ రోజు ముఖ్యంగా ఒక విషయం గుర్తై ఈ ప్రసంగం యాస్ పార్ట్ ఇది జరిగింది ప్రతి తెలుసు మనన బోధన కరుణాకరండి చూ వెంకటేశ్వర స్వామి ఆయన తిరుపతిలో ఒక దళితు యువకుడు చూసే ఉంటారు ఎంతో ఘోరంగా కొట్టారంటే ఆ వీడియోలో చూస్తే అన్నా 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 అని కాలు పట్టుకున్నా కూడా క్షమించకుండా విపరీతమైన ద్వారంలో అసలు మమ్మల్ని ఎవడు ఏం పీకాలే అనే పద్ధతిలో కొట్టడం మీరు చూసా లేదే కానీ నేను చూసాను రాసి చూస్తే చాలా ఘోరంగా కొట్టేశారు ఆ కుర్రోడ్ పరిస్థితి హాస్పిటల్లో పెట్టారు మరి ఏమైందో తెలియదు కానీ నిన్న ఎఫ్ఐఆర్ కట్టారని అంటున్నారు దెబ్బలు అడిగింది ఎందుకంటే ఆ వీడియో అందరూ చూశారు కాబట్టి ఇంక వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ప్రభుత్వానికి చేతగా నెట్టి అని మాట్లాడతారు ప్రజలు నిజంగా ఆ వీడియో చూస్తే అంత ఘోరమైన మరి దౌర్జన్యం జరిగింది అక్కడ ముఖ్యంగా కన్నాకర్ రెడ్డి కొడుకు మరి విపరీతమైన ఆగడాలు ఎప్పటికీ కూడా ప్రభుత్వం మారినా అతని ఆగడాలు మారలేదు ఈ వైసీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం నా ఎస్సీసీ నా పిసిసి అని చెప్పి ఎప్పుడూ కూడా ప్రతి సందర్భంలోనూ మాట్లాడిన నాయకులు కానీ వాళ్ళలో ఉన్న ఇతర పెద్దలు కానీ మరి గమనిస్తున్నారు లేదో మా తెలియదు కానీ సమాజం అంటే దళితులు అంటే ఎందుకో మరి అంత చుడకన నోటితో ఒక మాట చెప్తారు చేతితో దెబ్బ కొడతారు ఇంత ఘోరమైన పరిస్థితిని మనం ఏ ఊర్లో కూడా చూడలేదు పైపెచ్చు కరుణాకర్ రెడ్డి గారు మీరు చూసే ఎప్పుడైనా సూట్లు చెప్తా ఉంటారు నిజంగా అతనే ఒక బ్రాహ్మణ పండితులాగా అసలు తిరుపతిలో నేనే ముఖ్యమైన పండితిని అనే పద్ధతిలో మాట్లాడి మరి ఆయన కొడుకులు చేత ఇటువంటి దౌర్జన్యాలు జరపడం అనేది చాలా అన్యాయం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రేపు రాబోయే రోజుల్లో మరి ఈ కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటే మీ అంచనా తప్పు అవుతాయి మేము మీలాగా ఎక్కడ పడితే అక్కడ పడితే ఆడ ఏది పడితే అది చేస్తామనుకుంటే కాదు సమయం వస్తుంది తప్పు జరిగితే గా ఆ తప్పుని సరిది తప్పు ఎవడైతే చేస్తాడో వాడిని తప్పనిసరిగా చిక్కించే ఏర్పాటు చేస్తాం ప్రభుత్వం ఇందులో ఎటువంటి మొహమాటం లేదు కాబట్టి మీరు మరొకసారి మీ పార్టీ పెద్దలు కానీ మీరు కానీ ఇటువంటి చర్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని ప్రజలు అంటే మీకు ఎలాగూ భయం లేదు కనీసం రేపు ఈ మీడియా ఉంది ఇతర సంస్థలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి వాటికైనా భయపడకపోతే మరి ఈ సమాజాన్ని మీరు ఎక్కడ తీసుకెళ్తారో రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజలు మిమ్మల్ని ఏం చేస్తారో మీరు ఆలోచించుకోండి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇందులో చిన్న విషయం చిన్న బాకీ ఉందని చెప్పి తీసుకొచ్చి బాకీ కడతావా కట్టావని అడగకుండా ఈ చిన్న బాకీ కోసం విపరీతమైన దూరంలో దౌర్జన్యం తెచ్చి కొట్టి హింసించి అతను చాలా విపరీతమైన గాయాలతో బయట కనపడకపోయినా లేవలేని పరిస్థితిలో ఉండే ఉంటాడు సో అటువంటి దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాం రేపు మీరు మళ్లీ ప్రభుత్వం మాకే వస్తుంది మేము ఇలా ఆళ్ళ తొక్క చేస్తాం ఏళ్ళ తొక్క చేస్తాం అనే పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోయారంటే ఇంకా సంవత్సరం కాకముందే మీరు ఎంత మరి మీరు ప్రజలు ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారం ఇచ్చారు మాకు అధికారంలో మేము ప్రజలకు మంచి చేస్తున్నాం ఇవన్నీ కాకుండా మీరు ఇష్టం వచ్చిన జ్వరంలో ప్రవర్తిస్తే డెఫినెట్ గా దానికి కావాల్సిన శిక్ష మీరు అనుభవిస్తారు జైలులో మీకు అలవాటు అయిపోయింది ఏముందని జైలుకి వెళ్తాం వెల్లు చేస్తామనే ద్వారంలో కొంతమంది నాయకులు ఉన్నప్పటికీ మరి మీ నాయకులు కూడా చెప్తున్నాడు జైల్లో పెట్టమంటే అంటే ఎంత కష్టమో మీకు తెలుసా జైల్లో ఉండవు ఎంత కష్టమో మీకు తెలుసా అని అడుగుతున్నాడు మధ్య చూసే ఉంటారు మరి ఆయన జైల్లో ఉండడం అంత కష్టమైనప్పుడు అన్యాయంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని యాభై ఐదు రోజులు జైల్లో పెట్టడం అంత ఏడున్న ఒక వ్యక్తిని మరి నీకు ఏ బుద్ధితో పెట్టావో ఆ కేసు ఏంటో నీకు తెచ్చా అటువంటి కేసులు పెట్టిన మీరు ఇవాళ చట్టాల గురించి వాళ్ళు చంపేస్తాం వీళ్ళు చంపేస్తాం మేము అధికారంలోకి వచ్చే పోలీసులు నరికేస్తాం ఎవరు నరికేస్తారు మీరు పరిపాలించిన పోలీసులే మేము కూడా పెట్టి పరిపాలిస్తాం ఇవాళ ఇక్కడ వ్యవస్యం మేము మాత్రలేదు కొత్తగా ఏమి తీసుకురావాలి మనుషుల్ని సో ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తూ మరి మీరు తెలుసు ఆ రోజు ఒక దళిత డాక్టర్ని మన వైజాగ్లో ఎంత ఘోరంగా హింసించి సుధాకర్ గారిని చంపేశారో అదొక ఇష్యూ మరి అట్లాంటిదే మనం ఈస్ట్ గోదావరిలో చూసాం అనంతబాబు ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని ఏదో పార్సెల్ చేసినట్టు వస్తువు పార్సల్ చేసినట్టు శవాన్ని తీసుకొచ్చి ఆ ఇంటి ముందు పడేసి గర్జాగా కారులో వెళ్ళిపోయిన సందర్భం ఇటువంటి పనులు చేసిన మీరు మాట్లాడితే మేము ఎస్సీసీని ఉద్ధరిస్తాం బీసీసీని ఉద్ధరిస్తాం వెనుకబడిన జాతుల్ని మేము ఉద్ధరిస్తామని చెప్పి మాయమాట చెప్తే ప్రజలు నమ్మేసడం లేదు కాబట్టి మరొకసారి మీ ద్వారా హెచ్చరిస్తున్న ఈ కరుణాకర్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ని గట్టిగా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం మాదేటప్పటికీ కొన్ని పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా చర్య తీసుకోకూడదనే ఉద్దేశంలో ఉంటుంటారు మా నాయకులు మేము ఆ నాయకుల ద్వారా డెఫినెట్గా ఒక మంచి సంకేతాన్ని ప్రజలకు ఇవ్వాలని చెప్పి వారి మీద గట్టిగా చర్య తీసుకోవాలి ఇటువంటి పనిచేస్తే ఎవడైనా రేపు వద్దు భయపడాలి ప్రభుత్వం ఉంటే ఎలా శిక్ష పడుతుందో ఎలా ఇబ్బంది పడతారో అనే విషయాలు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ ముఖ్యంగా ఇటువంటి దళితమైన దాడుల్ని ఖండిస్తూ ప్రభుత్వం ఎవరైనా ఎంతటి వారైనా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ మీ ద్వారా ఈ ప్రపంచానికి సొసైటీకి మీరు ఎప్పుడూ కూడా మంచిని సపోర్ట్ చేసే వ్యక్తుల్ని మనం సపోర్ట్ చేయచ్చు కానీ ఇటువంటి దుర్మార్గాలు ఒక వ్యాసదారు విషయంలో చేసే వాళ్ళని మాత్రం క్షమించకూడదని చెప్పి అది తెలియజేస్తూ మరి మీ ద్వారా ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కూడా అడ్డుకోవాలని చెప్పి కోరుతా కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ